ఆ ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనిస్తే అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతం అంతా కూడా సరైన శానిటేషన్ లేదు. అదేవిధంగా రెండు నెలలుగా అక్కడ ఆర్వో ప్లాంట్ పనిచేయడం లేదు. అంటే పిల్లలందరూ కూడా మినరల్ వాటర్ తాగడం లేదు, డైరెక్ట్ గా బోర్ వాటర్ తాగుతున్నారు. క్లియర్ కట్ గా వాటర్ కంటామినేషన్ వల్లే ఈ హెపటైటిస్ ఏ అనేది వచ్చింది. అలాగే ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఇన్ టైంలో పిల్లల్ని హాస్పిటల్లో జాయిన్ చేయకపోవడం వల్ల, వాళ్ళకి సరైన వైద్యం అందించకపోవడం వల్ల ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. ఇద్దరు విద్యార్థులు కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, ఒకళ్ళు వైద్యం హాస్పిటల్లో ఉండి కూడా సరైన వైద్యం వైద్యులు అందించక ఒక పాప చనిపోతే, ఇన్స్టిట్యూట్ లోనే ఎఫెక్ట్ అయితే ఇన్స్టిట్యూట్ లో ఇన్స్టిట్యూట్ నుంచి హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం అందించకుండా ఉండడం వల్ల ఒక పాప చనిపోయింది. ఇద్దరు పిల్లల్ని కూడా ఇంటికి పంపించేసి చేతులు దులుపుకున్నటువంటి ఒక అసమర్థ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కేజీహెచ్ కి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు వెళ్లడం జరిగింది. గుమ్మడి సంధ్యారాణి గారు వెళ్లి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆవిడ మాట్లాడుతూ ఏమంటారు అనంటే, వాటర్ ఇష్యూ లేదు, వాటర్ బాగానే ఉంది, పిల్లలకి టాయిలెట్స్ ద్వారా వచ్చింది అని చెప్పేసి ఆవిడ చెప్పడం నిజంగా ఆవిడ మంత్రి ఎంపీ గారు అన్నట్టుగా మా గిరిజనుల దౌర్భాగ్యం ఆవిడ మంత్రి అవడం. ఎందుకనంటే మినిమం నాలెడ్జ్ లేదు, కనీస అవగాహన లేదు. ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు కానీ, ప్రెస్ మీట్ పెట్టే ముందు కానీ ఆ అంశం మీద అవగాహన కల్పించుకొని పూర్తి సమాచారం సేకరించిన తర్వాత మాట్లాడాలన్న అవగాహన కూడా ఆవిడకి లేకపోవడం దురదృష్టకరం. ఈరోజు ఆవిడేమంటారనంటే ఆర్వో ప్లాంట్ ఉంది అని అంటారు. ఆర్వో ప్లాంట్ ఉంది, ఆర్వో ప్లాంట్ మీరు మెయింటెనెన్స్ రెండు నెలల రెండు నెలల నుంచి అది పనిచేయట్లేదు, మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల అని చెప్పి ఫస్ట్ నుంచి మేము వాదిస్తున్నాం. ఏదైతే మంత్రి గారు చెప్పినట్టుగా నిజంగానే ఆర్వో ప్లాంట్ ఉంది, పని చేస్తే మొన్న ఏడవ తారీఖున అంటే ఇన్సిడెంట్ అంతా జరిగి పిల్లలు చనిపోయి వన్ సెవెంటీ మెంబర్స్ ఇన్ఫెక్ట్ అయ్యి ఇంత ఇష్యూ అయిన తర్వాత ఏడవ తారీఖున అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్ గారు, గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నాయక్ గారు ముగ్గురు వెళ్లి కొత్త ఆర్వో ప్లాంట్ ఎందుకు ఓపెన్ చేశారు అని చెప్పి మంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఆవిడ ఏమంటారు అంటే బిలిరుబిన్ లెవెన్ అనేది మేము పాయింట్ వన్ ఉన్నా, పాయింట్ టూ ఉన్నా, పాయింట్ సిక్స్ ఉన్నా కూడా జాయిన్ చేశాము. అసలు నూట డెబ్బై మందిలో అరవై డెబ్బై మంది పిల్లలు bilirubin level zero point six లోపే ఉంది అని చెప్పడం ఆవిడ అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకనంటే బిలిరుబిన్ లెవెల్ అనేది నార్మల్ జీరో పాయింట్ వన్ నుంచి వన్ పాయింట్ టూ వరకు నార్మల్. టూ పాయింట్ ఫైవ్ దాటి కళ్ళు ఎల్లోయిష్ గా ఉన్నా, బాడీ ఎల్లోయిష్ గా ఉన్నా అది జాండీస్ అనుమానితం అని చెప్పేసి స్పెషలిస్టులు చెప్తున్నారు. అసలు జీరో పాయింట్ సిక్స్ బిలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ని ఎవరిని కూడా హాస్పిటల్లో జాయిన్ చేయలేదు. ప్రతిపక్షం వాళ్ళు రాజకీయం చేస్తున్నారని అంటున్నారు. పిల్లలు మంచి కోరకుండా, పిల్లలకి బాగుండాలని కోరుకోకుండా రాజకీయం చేస్తున్నారని అంటున్నారు. సూటిగా మంత్రి గారికి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఒకటో తారీఖున మా కాన్స్టిట్యున్సీలో మేము ప్రశ్నించిన తర్వాత కాదా మీ యంత్రాంగం కదిలింది? ప్రశ్నించిన తర్వాత మేమందరం కూడా ఇష్యూ చేసిన తర్వాత కాదా మంత్రి గారు మీరు కేజీహెచ్కి వెళ్లి పిల్లల్ని పరామర్శించింది అని అడుగుతున్నాం. మేం ప్రశ్నించిన తర్వాత, మేము ఇష్యూ చేసిన తర్వాత కాదా గురుకులం గురుకులం సెక్రటరీ ఆరో తారీఖున జూమ్ మీటింగ్ పెట్టి అన్ని ఇన్స్టిట్యూట్స్ లో ఆర్వో ప్లాంట్లు ఆర్వో ప్లాంట్లు రిపేర్ చేయండి, అన్ని ఇన్స్టిట్యూట్స్ లో కూడాను శానిటేషన్ సరిగ్గా చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది మేం ప్రశ్నించిన తర్వాత కాదా? మేం ప్రశ్నించాం, శానిటేషన్ వర్కర్స్ కి మూడు నెలలుగా జీతాలు లేవని చెప్పి ఐదో తారీఖున ప్రశ్నిస్తే ఏడో తారీఖున జీతాలు వేసినటువంటి విషయం నిజమా కాదా? రాజకీయం చేసింది మీరు. హాస్పిటల్కి వచ్చి రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించి రాజకీయం చేయాలనుకున్నది మీరు. మొదటి నుంచి ఈ అంశాన్ని గిరిజన పట్ల, గిరిజన విద్యార్థుల పట్ల, గిరిజనుల వైపు నిలబడి ఫైట్ చేసి ఈ రోజు ఢిల్లీ దాకా వచ్చామనంటే మీ ప్రభుత్వ అసమర్థత కాదా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఢిల్లీ దాకా వచ్చి National Human Rights Commission chairperson గాని, అదేవిధంగా నేషనల్ ఎస్టీ కమిషన్ చైర్పర్సన్ గాని కలిసి ఈ అంశం మీద విచారణ జరపండి, బాధ్యులైనటువంటి వాళ్ళ మీద శిక్షించాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని చెబితే ఇద్దరు చైర్పర్సన్స్ కూడా షాక్ అయ్యారు. చిన్నపిల్లల పట్ల, గిరిజన విద్యార్థుల పట్ల ఇంత అమానుషం జరిగిందా అని చెప్పి వాళ్ళు షాక్ అవడం ఇది దురదృష్టకరం. మీ ప్రభుత్వం అసమర్థత వల్ల మీ ప్రభుత్వం మీద ఈరోజు యాక్షన్ తీసుకోమని మేము ఢిల్లీ దాకా వచ్చామనంటే మీ ప్రభుత్వం అసమర్థత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.